దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి సర్వాధికారైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన వాగ్దానం. తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం. ప్రియా కల్వరి సర్వాధికారైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు పేరట తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, అంతా బాగున్నారు కదూ? ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కల్వరి కృప మీతో కూడా ఉండి కల్వరి శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ పరిశుద్ధాత్మ దేవదేవుడు మీకు దయచేయనుగాక. కల్వరి సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదం తీసుకురాగలుగుతుంది. కల్వరి అంటూనే అమానుషము, అవమానము, అవహేళన, కఠిన కర్కశులైన రోమా సైనికులు, పైశాచిక చర్యలు, ముళ్ళ కిరీటం, రక్తం జప్తికి వస్తాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కల్వరిలో మానవునికి ఎన్నో మంచి మేలులు సంక్రమించాయి. సిలువ లేందే విలువ లేదు. ప్రతి విశ్వాసకి విలువ తెచ్చింది సిలువ ద్వారా మాత్రమే. సిలువ మీద కార్చిన అమూల్యమైన రక్తం చేత మనందరికీ జయవిజయం కలుగుతుంది. ప్రభు కార్చిన రక్తం మన రక్షణ కొరకే. ఆయన పొందిన గాయం చేత మనకు స్వస్థత కలుగుచున్నది. దేవుని బిడ్డలారా, మన కొరకు కల్వరి శిలువలో మరణించిన ఆ క్రీస్తు రక్తంలో మన పాపములను కడుక్కోవాలి. కన్నీటితో పశ్చాత్తాపడి మీ పాపంలో ఒప్పుకోవాలి. ఇక మీదట పాపం నేను చేయనని మీ తీర్మానం ప్రభు దగ్గర తీసుకుని ప్రభు మీద ఆధారపడి ప్రభు యొక్క కార్యాభివృద్ధిని మీరు పొందాలి. చరిత్రలో కల్వరి ఆకస్మిక సంభవం కాదు. క్రీస్తు ప్రభు మరణం అకాల మరణము కాదు. అది దేవుని అనాది సంకల్పం. దేవుని బిడ్డలారా, కల్వరి ప్రపంచానికే కేంద్రస్థలం. అది క్రైస్తవ విశ్వాసకి పుణ్యక్షేత్రం. కల్వరి అనే లాటిన్ మాటకు కపాలం అని అర్థం. క్రీస్తు సిలువ వేయబడిన కొండ మనిషి కపాలమును పోలి ఉన్న కారణాన్ని దీనికి ఆ పేరు వచ్చింది. దీనినే హెబ్రీ భాషలో గోల్కొతా అని పిలుస్తున్నారు. దేవుని బిడ్డలారా, కల్వరి అంటూనే మనకి అమానుషం, అవమానం, అవహేళన, కఠిన కర్కశులైన రోమా సైనికులు, పైశాచిక చర్యల, ముళ్ళ కిరీటం, రక్తము అవి వస్తున్నాయి. కానీ కల్వరిలో మానవునికి ఎన్నో మంచి మేలులు సక్రమిస్తున్నాయని విశ్వాస గ్రహించాలి, గుర్తించాలి. గుర్తించి ప్రభువుని ప్రార్థించి ఆయన యొక్క సన్నిధానంలో ఉండాలి. పవిత్రుడైన దేవుడు పాపైన మానవుణ్ణి కలుసుకున్న స్థలమే కల్వరి. దేవుని ప్రేమ ఎంత ప్రగాఢమైనదో కల్వరిలో మనం చూడగలుగుతున్నాం దేవుని బిడ్డలారా. అందుకే క్రీస్తు ప్రేమను గూర్చి మనం మాట్లాడినప్పుడల్లా కల్వరి సిలువను తలంచకుండా చూడలేం. ఆనాటి యూదా మతస్థులు, నాయకులు, రామద్దుల రోమా సైనికులు యేసును కల్వరికి అప్పగించారు.
ఆయన చరిత్ర ఇంతటితో సమాప్తమైంది అని అపోహపడ్డారు. కానీ ఆ స్థలమందు ఒక దొంగ విశ్వాసం ఆరంభమైంది. దేవుని బిడ్డలారా, తన మహాప్రేమ చేత మనలను క్రీస్తు కూడా బ్రతికించిన మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి విలువైన అమూల్యమైన రక్తం చేత మనకి సంపూర్ణమైన కార్యాభివృద్ధి కలుగుతుంది. కనుక ప్రతి విశ్వాసి కేవలం శరీరంతో చేసేదే పాపం కాదు. నీ నోటి మాటలకు అదుపు లేకుండా పోవటం వల్ల కూడా నీవు పాపంలో పడతావు. కనుక నీ ప్రతి మాట పరిశుద్ధత కలిగి ఉండేలా జాగ్రత్త పడాలని జయముగల దేవుడి పేరిట తెలియపరుస్తున్నాను. ఎవరిలో అయితే ప్రార్థనా శక్తి ఉంటుందో, ఎవరిలో అయితే వాక్యం పట్ల ఆసక్తి ఉంటుందో, ఎవరైతే వినయ మనసుతో కలిగి ఉంటారో వారిలో పరిశుద్ధాత్మ దేవుడు నది వలె ప్రవహిస్తాడు. వారి జీవితాలు దేదీప్యమాన వలె ఉంచగల గొప్ప దేవుడు, సంపూర్ణమైన కార్యసిద్ధిని కలిగజేసే సమానార్థమైన ప్రతి ఆత్మకార్యం జరిగించగల మహిమాస్వరూపుడు యొక్క మహాకృపతో మనం నింపబడగలదాం. కల్వరి నాయకుడైన దేవదేవుని యొక్క యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నేడు శాశ్వతమైన కృపతో మీరు నింపబడదురుగాక. ప్రభు మీకు తోడైండును గాక. సిలువ రక్తం చేత మీకు జయజయం కలుగును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, కల్వరి సర్వాధికారి అయిన పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీ యొక్క మహోన్నతమైన నామాన్ని బట్టి స్తోత్రాలు. నీ కుమారుడు యేసు రక్తం చేత మమ్మల్ని అందరినీ కడిగి శుద్ధీకరించిన ఆయన, శాంతియుతమైన మేలైన ఘనమైన కార్యం జరిగించిన ఆయన, నీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి అమూల్యమైన రక్తము చేత సంపూర్ణతను పరిపూర్ణత మీ బిడ్డలైన మాకందరికీ సమృద్ధిగా దయచేయమని, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించి బలపరిచి జయ విజయం దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. జయముగల దేవుని బిడ్డలారా, ఈ ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్ రూపంలో కూడా మీరు తెలియపరచండి. మీ ప్రత్యేక ప్రార్థనా అవసరాలు వాట్సాప్ ద్వారా కూడా తెలియపరచండి. ప్రభు మీకు తోడేయండి గాక. God bless you.